మాచర్లలో పట్టణంలో గత గురువారం ఆంధ్రజ్యోతి విలేకరి ఆది విష్ణు యాదవ్, ప్రైమ్9 టీవీ విలేకరి పాటిబండ్ల కేశవ్పై వైసీపీ నాయకులు చేసిన దాడికి నిరసనగా ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో macherla టౌన్లో శనివారం ర్యాలీ, ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా palnadu జిల్లా అధ్యక్షుడు భువన్, జిల్లా కన్వీనర్ మురళీలు మాట్లాడుతూ పట్టణంలో ఫ్యాక్షన్ మూకలు ప్రజలను భయభ్రాంతులను చేస్తూ అలజడి చేస్తుంటే ఆయా ఘటనలను చిత్రీకరిస్తున్న విలేకరులను అసభ్య పదజాలంతో దూషిస్తూ దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. వెంటనే బాధ్యులపై కేసులు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. స్థానిక ఎంఆర్ఓకు వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులు పాల్గొన్నారు.
అరెస్టు చేయాలి విలేకరు ఆదివిష్ణుపై దాడి చేసిన వారు వెంటనే అరెస్టు చేయాలి. దుండగులను వెంటనే అరెస్టు చేయాలి. విలేకరులపై దాడి చేసిన దుండగులను వెంటనే. విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత.
macherla పట్టణంలో 21వ తేదీన గురువారం ఆంధ్రజ్యోతి విలేకరి, తర్వాత ప్రైమ్9 news Keshava, Patibandla Keshava రిపోర్టర్పై అకారణంగా విధుల్లో భాగంగా ఏదో వాళ్ళు macherla పట్టణంలో గలాటా చేస్తుంటే, భయభ్రాంతులకు గురి చేస్తుంటే దాన్ని కవరేజ్ చేసే నిమిత్తం వాళ్ళు ఆ ప్రాంతంలో ఫోటోలు తీస్తుంటే ఇష్టారాజ్యంగా బండబూతులు తిడుతూ, ఇష్టారాజ్యంగా కొట్టుకుంటూ, నిజానికి ఆ రోజున వాళ్ళు పరుగులు తీసి స్టేషన్లోకి రాబట్టి సరిపోయింది. కానీ లేకుంటే వాళ్ళ ప్రాణాలకి భద్రత ఎవరిస్తారు? ఏ పార్టీ నాయకులైనా ఇటువంటి
ఉన్నటువంటి వీళ్ళని పట్టణంలో తీసుకొస్తే మరింత అలజడి వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి వాళ్ళని నగర బహిష్కరణ లాంటి ఏవైతే చట్టాలు ఉన్నాయో వాటిని ప్రయోగించాలని కోరుతూ డిమాండ్ చేస్తున్నాం. ఏపీడబ్ల్యూజే తరఫున డిమాండ్ చేస్తున్నాం. Thank you.